ఇవాళ అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం. రాష్ట్రమంతటా సంబరాలు జరుపుకుంటున్న ఫ్రెండ్స్. తెలంగాణలో అమల్లోకి ప్రైవేట్ యూనివర్సిటీ చట్టం. ప్రైవేట్ వర్సిటీ బిల్లుకు గవర్నర్ ఆమోదం. అమెరికాకు చేరుకున్న రేవంత్ రెడ్డి పది రోజుల పాటు విదేశాల్లో పర్యటించనున్న సీఎం. నేడు ఉప్పల్లో మంత్రి కోమటిరెడ్డి పర్యటన. ఉప్పల్ ఫ్లైఓవర్ను పరిశీలించనున్న మంత్రి. నేడు డిప్యూటీ సీఎం భట్టి వరుస సమీక్షలు. Prajavani integrated schools plan design, Yadadri power station పై సమీక్షించనున్న భట్టి. జీవో మూడు వందల పదిహేడుపై మంత్రి దామోదర అధ్యక్షతన భేటీ. రెండు ప్రతిపాదనలను సబ్ కమిటీకి అందజేత. హైదరాబాద్ గోల్కొండ వద్ద భారీగా గంజాయి పట్టివేత. ఒరిస్సా నుంచి గంజాయి తరలిస్తున్నట్లుగా గుర్తించిన పోలీసులు. లావణ్య రాజ్ తరుణ్ కేసులో మరో ట్విస్ట్. శేఖర్ బాషాపై పోలీసులకు లావణ్య ఫిర్యాదు. అమరావతిలో ఐఐటి మెడ్రాస్ బృందం పర్యటన. అధ్యయనం అనంతరం ప్రభుత్వానికి నివేదిక. గన్నవరం మాజీ ఎమ్మెల్యేపై లుకౌట్ నోటీసులు. టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వంశీకి పంపిన అధికారులు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి కట్టుబడి ఉన్నాం, త్వరలో అమలు చేస్తామన్న ఏపీ రవాణా మంత్రి రాంప్రసాద్. శ్రీశైలం ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద ప్రవాహం. పది గేట్లు ఎత్తి నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్న అధికారులు. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల తేదీలు ఖరారు. అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు వరకు నిర్వహించనున్న టీటీడీ. తిరుమలలో భక్తుల రద్దీ సాధారణం. పదకొండు కంపార్ట్మెంట్లలో వేచి ఉన్న భక్తులు. ఢిల్లీలో కేటీఆర్, హరీష్ రావు బిజీ బిజీ. నేడు తీహార్ జైల్లో కవితను కలిసే అవకాశం.
విశాఖపట్నం ఉక్కు పరిశ్రమ ప్రైవేటు పరం కానివ్వం, కంపెనీని లాభాల్లోకి తీసుకొస్తామన్న కేంద్ర మంత్రి. కోర్టు కేసులతో ప్రజలు విసిగిపోతున్నారు, సత్వర పరిష్కారం కోరుకుంటున్నారు అన్న సీజేఐ. ఎస్బీఐ రివార్డ్ పేరుతో ఫేక్ సందేశాలు, అవేమీ పట్టించుకోవద్దని కేంద్రం కీలక ప్రకటన. వయనాడ్లో ఒకవైపు మానవతా సంక్షోభం, మరోవైపు విలయ ప్రదేశంలో దొంగతనాలు. ఆహార నిల్వలు భారత్లో సమృద్ధిగా ఉన్నాయి, ప్రపంచ ఆహార భద్రతకు కృషి చేస్తామన్న మోదీ. ఫ్యాక్స్ న్యూస్ చేసిన సవాల్ స్వీకరణ, కమలా హ్యారిస్ తో డిబేట్ కి ఓకే చెప్పిన ట్రంప్. అన్నా చెల్లెళ్ల అనుబంధంపై తెలుగులో మరో సినిమా, ఆడబిడ్డ విలువ తెలియజేసేలా చిత్రీకరణ.